అభివృద్ధి వెంట పరుగులు పెడుతున్న ఈ గ్లోబల్ యుగంలో పర్యావరణాన్ని కాపాడుకోవడం చాలా అవసరం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన వెంటనే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సమృద్ధిగా వానలు కురిసేందుకు అడవులను రక్షించి, చెట్లను పెంచి పచ్చదనాన్ని కాపాడడమే లక్ష్యంగా వానలు వాపస్ రావాలే అనే నినాదంతో తెలంగాణకు హరితహారం కార్యక్రమాన్ని ప్రారంభించి బృహత్తర బాధ్యతలను భుజానికెత్తుకున్నారు. హరితహారం ద్వారా అటవీ ప్రాంతాన్ని 33%కి పెరిగేలా చేయడం, తద్వారా వాతావరణంలో ప్రాణవాయువును పెంచడం, పర్యావరణ సమతుల్యాన్ని కాపాడడమే లక్ష్యంగా పనిచేస్తున్నది తెలంగాణ ప్రభుత్వం. చెట్ల పెంపకాన్ని తప్పనిసరి చేస్తూ గ్రామ పంచాయతీ పరిధితో పాటు పట్టణాల్లో ఉండే వార్డుల్లో నర్సరీలు ఏర్పాటు చేసి మొక్కలు నాటి వాటిని రక్షించాలని సంబంధిత అధికారులకు బాధ్యతలను అప్పగించింది. 10% గ్రీన్ బడ్జెట్ను తప్పనిసరి చేసి విప్లవాత్మక మార్పుకు శ్రీకారం చుట్టింది. అవెన్యూ ప్లాంటేషన్లో భాగంగా ప్రధాన రహదారులతో పాటు అన్ని రోడ్లకు ఇరువైపులా, రోడ్డుకు మధ్యలో ఉండే డివైడర్లలో కూడా మొక్కలు నాటించింది ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం పల్లె ప్రకృతి వనాల పేరుతో గ్రామ గ్రామాన హరిత ఉద్యానవనాలను ఏర్పాటు చేసింది. ఈ పల్లె ప్రకృతి వనాలు గ్రామానికి కొత్త అందాలను తీసుకురావడమే కాదు, కాలుష్యాన్ని తగ్గించే సంజీవనిలా పనిచేస్తున్నాయి. గ్రామస్తుల మధ్య సామాజిక అనుబంధాలు పెనవేసుకునేలా దోహదం చేస్తున్నాయి. అన్ని మున్సిపాలిటీల్లో, మున్సిపల్ కార్పొరేషన్లలో పట్టణ ప్రకృతి వనాలను స్థాపించి పచ్చదనాన్ని పరిరక్షించేందుకు పాటుపడుతున్నది ప్రభుత్వం. రోజువారీ ఉరుకుల పరుగుల జీవన విధానంలో మునిగిపోయిన పట్టణాల ప్రజలకు ఆహ్లాదాన్ని పంచడమే వీటి ముఖ్య ఉద్దేశం. విద్యాలయాల్లో, అన్ని ప్రభుత్వ కార్యాలయాల ప్రాంగణాల్లో డబుల్ బెడ్రూమ్ గృహ నిర్మాణ సముదాయాలు, శ్మశాన వాటికలు, పరిశ్రమల్లో, పారిశ్రామిక వాడల్లో మొక్కలు నాటించింది. హరితహారంలో భాగంగా ఈత, ఖర్జూర వనాలను ఏర్పాటు చేసి కుల వృత్తులకు పునర్వైభవం తీసుకొచ్చింది సర్కార్. మియావాకి మొక్కల పెంపకం విధానాన్ని తెలంగాణలో ప్రవేశపెట్టి దానికి యాదాద్రి మోడల్ ప్లాంటేషన్ అని నామకరణం చేసింది. తక్కువ వైశాల్యం కలిగి ఉన్న ప్రాంతాల్లో కూడా యాదాద్రి మోడల్ ద్వారా ఎక్కువ సంఖ్యలో మొక్కలు నాటి కొత్త అడవులను సృష్టించింది. హరితనిధి పేరుతో మరో సంస్కరణకు ప్రాణం పోసి సరికొత్త ఒరవడిని సృష్టించింది తెలంగాణ ప్రభుత్వం. ఉన్న మొక్కలను కాపాడుతూ రాబోయే రోజుల్లో మొక్కల పెంపకానికి కావాల్సిన నిధులను సమకూర్చడం హరితనిధి ముఖ్య ఉద్దేశం. సామాజిక సంస్థలు, ప్రజాప్రతినిధులు, వ్యాపారుల నుంచి విరాళాలు సేకరించి పచ్చదనాన్ని పెంపొందించడం కోసం ప్రత్యేక చర్యలు చేపట్టింది.
పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలకు స్వచ్ఛమైన గాలిని అందించాలన్న లక్ష్యంతో మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్ల పరిధిలో హరితవనాలను అభివృద్ధి చేసింది. హరితహారం భౌగోళికంగా వాతావరణంలోనే కాదు, ప్రజల జీవన ప్రమాణాల్లో కూడా ప్రభావం చూపింది. హరితహారం ప్రపంచంలోనే మూడవ అతి పెద్ద మొక్కలు నాటే మహాయజ్ఞంగా చరిత్రకెక్కింది. మొక్క దశగా ప్రారంభమైన హరిత సంకల్ప పథకం ఇప్పుడు మహావృక్షమై ఫలితాలనిస్తున్నది. తెలంగాణ దేశానికే రోల్ మోడల్గా నిలుస్తున్నది.